Welcome back to EX-ARMY WARRIORS YouTube channel. నేను మీ రంగబాబు సారిపల్లి, ఎక్స్ 15 రెజిమెంట్. మన తెలుగు రెండు రాష్ట్రాల సైనికులు, మాజీ సైనికులు వాళ్ళు చేస్తున్న సమాజ సేవ కార్యక్రమాలను రాష్ట్ర నలుమూలలు వినిపించే ఏకైక యూట్యూబ్ ఛానల్ మన EX-ARMY WARRIORS YouTube channel. ఈరోజు అయితే మీ ముందు రావడానికి ఒక ప్రత్యేక కారణం ఉంది. మన సబ్స్క్రైబర్లో ఒక అతను అడిగిన ప్రశ్న ఏంటంటే, ZSW ఆఫీసులో మాజీ సైనికులకు సరైన గౌరవం దక్కటం లేదు. సో ఈ యొక్క ప్రశ్నకు సమాధానం ఇచ్చే ముందు ఎవరైతే ఈ ఛానల్ మొట్టమొదటిగా చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి EX-ARMY WARRIORS YouTube channel. అయితే మన ప్రశ్న, ZSW ఆఫీసులో మాజీ సైనికులకు సరైన గౌరవం తగ్గట్లేదు. సో ముందుగా ZSW Visakhapatnam, ZSW Srikakulam, Vizianagaram, west ఈ ముగ్గురు యొక్క, ఈ నలుగురు తర్వాత తూర్పుగోదావరి, ఈ ఐదు ZSW యొక్క అధికారులతో మన EX-ARMY WARRIORS YouTube channel అయితే మర్యాదపూర్వకంగా మంచి సంబంధం అయితే ఉంది. సో వాళ్ళు ఎక్కడైతే నాకు ఈ ప్రశ్న రైస్ అయిందో ఆ యొక్క డిస్టిక్ యొక్క ZSW అడగడం అయితే జరిగింది. దానికి సమాధానంగా నిజంగా ఒక మాజీ సైనికుడికి ZSWలో గౌరవం దక్కకపోతే 100%గా మనము మన పై అధికారి అనగా బ్రిగేడ్ ఆఫ్ రాష్ట్ర డైరెక్టర్ ఆఫ్ సైనిక వెల్ఫేర్కి మనం ఏమొచ్చి ఫిర్యాదు చేయొచ్చు. మాజీ సైనికులు ఇచ్చిన ఫిర్యాదు కానీ వాళ్ళు ZSW సిబ్బంది తీసుకోకపోతే, మాజీ సైనికులు ఇచ్చిన ఏదైనా కంప్లైంట్ వాళ్ళు అగౌరవంగా మీతో మాట్లాడితే 100%గా ఆ సిబ్బంది మీకు ఒక సరైన సమాధానం మీకు అందించకపోతే 100% కంప్లీట్ చేయొచ్చు, ఆ అధికారం మీకుంది. అయితే అదేవిధంగా ఒక ZSW ఆఫీస్లో మనం వెళ్ళేటప్పుడు కానీ, ఆ సిబ్బందితో మాట్లాడినప్పుడు కానీ మన యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉండాలి, ZSW ఆఫీస్లో వెళ్ళే ముందు మాజీ సైనికుల ప్రవర్తన ఏ విధంగా ఉండాలి ముందుగా మనం ఆలోచించుకోవాలి. మనము ఇన్ని సంవత్సరాలు 17, 24, 32 సంవత్సరాలు ఒక గౌరవపూర్వమైన మర్యాదమైన సర్వీస్ చేసినప్పుడు కూడా అదే మర్యాదను కూడా అక్కడ సివిల్ సిబ్బందిపై 100% ఉండాలి. ఎందుకంటే వాళ్ళు సివిలియన్స్ కాబట్టి. సో ఆ మర్యాదగా మనం ఇచ్చిన ఫిర్యాదు మర్యాదగా వాళ్ళకి చెప్పినట్లయితే 100%గా వాళ్ళు అంతే మర్యాదగా వాళ్ళు మన ఫిర్యాదు తీసుకుంటారు. వాళ్ళు మనకు పని చేయడానికి అక్కడ ఉన్నారు, మన కోసం వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు పని చేస్తారు. అంతేగాని మనం అగౌరవంగా అమర్యాదగా మనం ప్రవర్తిస్తే అక్కడ ఆ విధమైన కొంచెం మిస్అండర్స్టాండ్ మాత్రం అయితే జరుగుతుంది. అయితే మీకు ఏ ఒక్క అక్కడున్న సిబ్బంది ఏ ఒక్కరైనా మీతో అమర్యాదగా మాట్లాడినా, మీరు ఇచ్చిన ఫిర్యాదు తీసుకోకపోయినా, మీకు గౌరవపూర్వకంగా పదజాలం లేకపోయినా 100% మీరు చెప్తే EX-ARMY WARRIORS YouTube channel 100%గా directors of సైనిక వెల్ఫేర్కి మేమైతే ఫిర్యాదు చేయడం అయితే జరుగుతుంది 100%. అయితే అదే చెప్పాను కదా, ఒక గవర్నమెంట్ ఆర్గనైజేషన్ సంస్థగా మనం ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా వెళ్ళాలి. సో మనమైతే ఒక 32 సంవత్సరాలు సర్వీస్ చేయొచ్చు, మనం ఒక గ్రూప్ కమాండ్ అవ్వచ్చు, లేకపోతే రెజిమెంట్ని ఎస్ఎం అవ్వచ్చు. కానీ సమాజంలో వచ్చిన తర్వాత ఒక ప్రోటోకాల్ 100% మెయింటైన్ చేయాలి. అక్కడ ఉన్నట్టు మనం ఇక్కడ ఉంటే అవ్వదు. ఇదైతే మీరు 100% మైండ్లో పెట్టుకోవాలి. తర్వాత నాకు నేను 100% అక్కడ చూసిన ఒక సంభాషణ నేనే చూస్తాను, చెప్తాను. నేను నా కళ్ళ ముందు చూశాను. ఒక ఆర్గనైజేషన్ దగ్గరికి వచ్చినప్పుడు, ఒక గవర్నమెంట్, ఒక హాస్పిటల్ అవని, ఒక పోలీస్ స్టేషన్ అవని, లేదా ప్రభుత్వ హాస్పిటల్, ఒక కలెక్టర్ ఎక్కడికి వచ్చినప్పుడు కూడా ఆల్కహాల్ తీసుకొని ఒక అతను అయితే అక్కడ రావడం అయితే జరిగింది. సో నేను క్లియర్గా చెప్తాను. సో ఇలా కొన్ని మనకు మినిమం కామన్ సెన్స్ ఉండాలి. మనం ఎక్కడికి వెళ్తున్నాం, ఎవరితో మాట్లాడుతున్నాం, ఎలా మాట్లాడుతున్నాం, ఇది 100% మన మైండ్లో పెట్టుకుంటే మన పరిష్కారం, మనకి మన సమస్యకు పరిష్కారం అనేది. మన వాక్చాతుర్యం బాగుండాలి, మన బిహేవియర్ బాగుండాలి. మనం యాజ్ your మాజీ సైనికుడి యొక్క ఒక చూసిన వెంటనే, ఒక మాజీ సైనికుడు చూసిన మన యొక్క పదజాలం, మన వాక్చాతుర్యం, ఇవన్నీ బట్టే మన డిసిప్లిన్ బట్టి తెలిసిపోతుంది వీళ్ళు మాజీ సైనికులు. సో మనం ఎంత మర్యాదపూర్వకంగా ప్రవర్తిస్తామో మన కోసం ఉన్న సిబ్బంది కూడా అంతే మర్యాదగా ప్రవర్తిస్తారు. మీరు ఎంతో మర్యాదగా ప్రవర్తించినప్పుడు వాళ్ళు కానీ మీకు మర్యాదపూర్వకంగా ప్రవర్తించకపోతే 100% వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చే అధికారం మీకుంది. ఏ ZSW మీ యొక్క కంప్లైంట్ తీసుకోలేదు, ఏ ZSW సిబ్బంది మీకు కంప్లైంట్ తీసుకోలేదు, ఏ ZSW మీకు ఐడెంటిటీ కార్డ్ టైంకి ఇవ్వలేదు. ఒక్క మీరు నాకు 100% వాట్సాప్ అండి, ఈ విషయాన్ని 100% తీసుకెళ్తాను. ఎందుకంటే వాళ్ళు ఉన్నది మన కోసమే, కానీ మనకున్న ప్రోటోకాల్ వాళ్ళతో ఏ విధంగా పని చేయించుకోవాలని మనం కూడా, మనకు కొన్ని మిస్టేక్స్ ఉంటాయి, నేను అందరం చెప్పట్లేదు. ఆ మిస్టేక్స్ మీరు 100% రెక్టిఫై చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే ఒక ఆర్గనైజేషన్ తర్వాత సమాజంలోకి వెళ్ళిన తర్వాత 100%గా మన రెక్టిఫికేషన్స్ ఉంటాయి కాబట్టి మనం 100% దాన్ని చూసుకోవాలి. తప్పు మనది కాలేనప్పుడు మనం ఫైట్ చేయొచ్చు, తప్పు మనది పట్టుకొని మనం ఫైట్ చేయాలంటే జరగదు. నువ్వు మాజీ సైనికుడు కావచ్చు, నువ్వు ఆకాశం దిగి రావచ్చు, కానీ ఇక్కడ ఒప్పుకోరు. సమాజంలో మనది తప్పు కాలేనప్పుడు మనం ఫైట్ చేయొచ్చు, తప్పు మనకు కాకుండా మనం ఫైట్ చేయలేము. అది పోలీస్ స్టేషన్ అవ్వటం, తర్వాత హాస్పిటల్ కావచ్చు, లేకపోతే మన ZSW ఏ ఆఫీసు మన క్లారిటీగా, మన కాన్ఫిడెంట్గా, మన యొక్క బిహేవియర్ మన చేతిలో ఉంటే 100% మనకు పని అవుతుంది. సో ఎవరైతే ఛానల్ మొట్టమొదటి చూస్తున్నారో లైక్ చేయండి, చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ZSW అధికారితో మంచి పరిచయం అయితే ఉంది. ఎవరైనా సరే నేను ఐదు జిల్లాల ZSWతో మంచి పరిచయం నాకైతుంది. వాళ్ళ తరపు నుంచి నేను ప్రత్యేకంగా మన EX-ARMY WARRIORS YouTube తరపు నుంచి కూడా వాళ్ళకి ప్రత్యేకంగా కోరుతున్నట్టంటే, సార్ మాజీ సైనికులు ఒక డిప్రెషన్స్లో ఉంటారు. ఎందుకంటే అక్కడ సర్వీస్ బట్టి, ఇక్కడ మాజీ కుటుంబ బాధ్యతలు బట్టి వాళ్ళ డిప్రెషన్స్తో వాళ్ళకి సమయం లేకపోవడం వల్ల వాళ్ళు కొంచెం అటు ఇటు మాట్లాడినా దయచేసి మీరు మా ఛానల్ తరఫున నేను క్షమాపణ అడుగుతున్నాను, క్షమించి వాళ్ళ కార్యక్రమాలు 100% మీరు చేయండి. సో చేసి వాళ్ళకి అనుకున్న టైంకి మీరు ఇవ్వండి. అదేవిధంగా మాజీ సైనికులు అందరూ కూడా నేను ఈ ఛానల్ ద్వారా అడుగుతున్నాను ఏంటంటే, మన గౌరవం మన చేతుల్లో ఉంటాం.
మన పదజాలం మన చేతిలో బాగా ఉన్నప్పుడే ఎదుటివాడితో ఫైట్ చేయగలం. సో ఇది మాత్రం కామన్ సెన్స్ పాయింట్ అని మీరు కొంచెం ఆలోచించి ప్రతి ZSW. అదే ఇంకో విషయం ఏంటంటే అక్కడ సిట్టింగ్ అరేంజ్మెంట్ లేదు 100%. ఇదైతే నేను గమనించవలసిన విషయం. ఇదైతే ఒకసారి డైరెక్టర్ గారికి దృష్టి తీసుకెళ్తాను. మన ఆఫీసు మనం కంప్లీట్గా సిట్టింగ్ అరేంజ్మెంట్ కూడా ప్లాన్ చేద్దాం. సో ఎవరైతే ఈ సబ్స్క్రైబ్ అడిగిన ప్రశ్నకు 100% ప్రతి ZSW ఆఫీస్లో మీకు గౌరవం ఉంటుంది. ఆ గౌరవం మన చేతుల్లో ఉంది, ఇచ్చిపుచ్చుకోవడంలో ఉంది. మన పని 100% చేస్తారు. నాకు తెలిసి విశాఖపట్నం స్టాఫ్ అయితే అందరూ బాగా పనిచేస్తున్నారు. గౌరవ్ మేడం గారు అయితే ఎన్నోసార్లు నేను ఫోన్ చేశాను. ఐడెంటిటీ కార్డు విషయంలో కూడా ఆవిడ చాలామంది రాలేని స్థితిలో కూడా ఆవిడ మంచి సమాధానం నాకు ఇవ్వడం అయితే జరిగింది. సో ఇంకా మీరు ఎటువంటి ZSW నుంచి కంప్లీట్స్ కానీ ఏదైనా ఉంటే మీరు మన కామెంట్ బాక్స్లో మీరు చెప్పండి. 100% నేను దాన్ని ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ప్రతి మాజీ సైనికుడికి గౌరవం అయితే దక్కాలి. నా పేరు రంగబాబు సార్పల్లి. జై జవాన్, జై కిసాన్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Ex army warriors YouTube channel.